ఒక మంచి హిల్ సైడ్ రిసార్ట్లో స్టే. చుట్టూ అంత పచ్చదనం. మార్నింగ్ లేచిన వెంటనే అదిరిపోయే వ్యూ. కానీ రిసెప్షనిస్ట్ మీకు రూమ్ కీస్ ఇచ్చే ముందు ఒక మాట చెప్పింది. అదేంటంటే, ఆ రూమ్లో మీరు ఎన్ని రోజులైనా ఉండొచ్చు, కానీ ఆ రూమ్లో ఉన్న వార్డ్రోబ్ మాత్రం అస్సలు ఓపెన్ చేయొద్దు అని చెప్పింది. అలా చెప్తే వార్డ్రోబ్ ఓపెన్ చేయకుండా ఉంటారా? ఉంటాం కదా. కానీ ఆ వార్డ్రోబ్లో ఏదో ఉంది, ఒక దెయ్యం లాంటిది అని చెప్తే ఓపెన్ చేస్తారా?
Welcome to Rahasya Telugu horror stories.
Rahasya. Dev ఒక సివిల్ ఇంజనీర్. తనని తన కంపెనీ ఏంటంటే వాళ్ళు కొత్తగా ఒక హిల్ సైడ్ రిసార్ట్ని తీసుకున్నారు. అది రీమోడలింగ్ చేయడానికి దానికి ఏమేమి కావాలి, ఇంకా ఎంత ఎంప్లాయీస్ కావాలి, ఇవన్నీ తెలుసుకోవడానికి తనని తన కంపెనీ పంపిందనమాట. తనేంటంటే ఆ హిల్ సైడ్ రిసార్ట్ దగ్గరే ఒక చిన్న హోటల్లో రూమ్ తీసుకున్నాడు. ఆ రూమ్ అయితే ఉండడానికి చిన్నగానే ఉంది కానీ ఫ్రీగా చేసుకోవచ్చు వర్క్, ఒక హిల్ సైడ్లో మంచి వ్యూ, ఇవన్నీ తలుచుకుంటే తనకి చాలా బాగా అనిపించింది. కానీ దేవ్ని ఒక విషయం చాలా ఇబ్బంది పెట్టింది. అదేంటంటే తను రూమ్ అయితే తీసుకున్నాడు కానీ రూమ్ తీసుకునేటప్పుడు రిసెప్షనిస్ట్ ఉంటుంది కదా, తనేమందంటే ఆ రూమ్లో చాలా జాగ్రత్తగా ఉండండి, ఆ రూమ్లో ఒక వార్డ్రోబ్ ఉంటుంది, అంటే ఒక చెక్కతో చేసిన బీరువా లాంటిది, అది మాత్రం మీరు అస్సలు ఓపెన్ చేయొద్దు, అందులో ఏ సౌండ్ వచ్చినా కానీ అని చెప్పింది. ఆ విషయం తను అంతగా పట్టించుకోలేదు కానీ ఇలా చెప్పడం అయితే కొంచెం వింతగానే ఉంటుంది కదా. తను పదే పదే ఎక్కువ అదే ఆలోచించుకుంటూ ఉండేవాడు. అలా రూమ్లోకి వెళ్ళాడు. ఫస్ట్ నైట్ అయితే ఏం అనిపించలేదు తనకి రూమ్లో స్టే చేసిన ఫస్ట్ రోజు. ఇంకా తను ఆ విషయం గురించి పూర్తిగా మర్చిపోయాడు. సెకండ్ రోజు నైట్ ఏమైందంటే ఒక చిన్నగా ఎవరో లోపల నుంచి కొడితే ఎలా వస్తే సౌండ్ టక్ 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 అని అలా వినిపించింది. ఆ టైంకి అప్పుడు ఎగ్జాక్ట్ టైం 12 అయింది. తను ఇంకా ల్యాప్టాప్లో ఏదో వర్క్ చేసుకుంటూ మెలకుగానే ఉన్నాడు. అందుకే తనకి ఆ సౌండ్ కొంచెం స్లోగా వచ్చినా సరే బాగానే వినిపించింది. ఆ సౌండ్ వినిపించగానే తనకి వెంటనే రిసెప్షనిస్ట్ చెప్పిన మాటలు గుర్తుకొచ్చినాయి. అదే తను వార్డ్రోబ్ ఓపెన్ చేయొద్దంది కదా, ఆ మాటలు గుర్తుకొచ్చి కొంచెం భయమేసింది. కానీ కొంచెం సేపటికి తనేమనుకున్నాడంటే వచ్చినప్పటి నుండి అదే ఊహించుకుంటున్నాను కదా, అందుకే అలా వినిపించి ఉంటుంది అని దాన్ని మర్చిపోవడానికి ట్రై చేశాడు. థర్డ్ డే నైట్ కూడా సేమ్ అలాగే నాకింగ్ సౌండ్ వినిపిస్తుంది అనమాట. కానీ ఈసారి ఏంటంటే ముందు రోజులాగా స్లోగా కాకుండా కొంచెం గట్టిగా వినిపిస్తుంది. ఎలా అంటే లోపల ఎవరో ఉండి ఇరుక్కుపోయి బయటకు రావాలని ట్రై చేస్తే వస్తుంది కదా, అలాంటి సౌండ్ వస్తుంది. ఇంకా అది ఎలా ఉందంటే ఆ లోపల ఉన్న వాళ్ళు చాలా రోజుల నుండి ఇరుక్కుపోయి బయటకి రాలేక నీరసంగా ఉంటే వస్తుంది కదా, సౌండ్ అయితే ముందు రోజు కంటే గట్టిగానే వస్తుంది కానీ కొంచెం వీక్గా కొడితే ఎలా ఉంటుంది అలా వస్తుంది అనమాట. దేవ్కి వెంటనే భయమేసి రిసెప్షన్కి కాల్ చేస్తే రిసెప్షనిస్ట్ అది మళ్ళీ వచ్చేసిందా, మళ్ళీ కొడుతుందా, మీరు దయచేసి వార్డ్రోబ్ మాత్రం ఓపెన్ చేయకండి అని చెప్పింది. దేవ్కి వెంటనే చిరాకొచ్చి అసలు ఎవరున్నారు లోపల, ఎందుకు ఇలా ఓపెన్ చేయొద్దు అంటున్నారు నన్ను అంటే రిసెప్షనిస్ట్ వెంటనే కాల్ కట్ చేసేసింది. తనకి ఇంకా ఏం అర్థం కాలేదు. అలా కాల్ కట్ అయిన వెంటనే సౌండ్స్ కూడా ఆగిపోయినాయి అనమాట. ఇంకా తను ఏం చేసేది ఏమీ లేక పడుకుని పోయాడు ఆ రోజుకి అలాగే. ఇంకా నెక్స్ట్ ఫోర్త్ డే నైట్ ఏమైందంటే లోపల నుండి సౌండ్స్ అలా వస్తూనే ఉన్నాయి. తనకి నిద్ర కూడా పట్టట్లేదు. ముందు రోజు అయితే కొంచెం సేపు అయినా ఆగినాయి కానీ తను 12 నుండి స్టార్ట్ చేసి 1 అయినా కానీ పడుకోవడానికి ట్రై చేద్దామన్నా తనకి ఇంకా నిద్ర రావట్లేదు అనమాట. తనకి ఇంకా చిరాకు వచ్చి ఎవరు లోపల ఉంది అని గట్టిగా అరిచాడు. అరిస్తే వెంటనే సౌండ్స్ ఆగిపోయినాయి. తనకి కొంచెం కూల్ అనిపించి సర్లే ఆగిపోయినాయి కదా అని పడుకుందామని ట్రై చేస్తే ఒక స్లోగా ఒక వాయిస్ లోపల నుండి వస్తుందన్నమాట. అది చాలా బాధగా ఉంది ఆ వాయిస్. ఆ వాయిస్ తనతో ఏమందంటే,
ప్లీజ్ నాకు హెల్ప్ చెయ్యి.
అలా అని మళ్ళీ వెంటనే ఎవరో కొడుతున్న సౌండ్, అలాగే గోళ్ళతో గట్టి గట్టిగా లోపలున్న చెక్కని గీకుతున్నట్టు అలా వినిపించిందనమాట. మళ్ళీ వెంటనే దేవ్ ఎవరు నువ్వు, ఏం కావాలి నీకు అని స్లోగా వణుకుతున్న గొంతుతో అడిగాడు. అడిగితే అది ఏమందంటే,
నీకంటే ముందు ఈ రూమ్లో నేనే ఉన్నాను.
అది అలా అనగానే దేవ్కి కొంచెం భయమేసి 2 అడుగులు వెనక్కి వచ్చాడు. వచ్చి తను మళ్ళీ దాంతో మాట్లాడడానికి ట్రై చేశాడు. తను ఈసారి ఏమన్నాడంటే అసలు ఏమైంది నీకు అన్నాడు. అనగానే అది వెంటనే
నేను దాన్ని ఓపెన్ చేశాను.
ఇంకా దేవ్కు బాగా భయమేసేసి వెంటనే రూమ్లో నుండి పరిగెత్తుకుంటూ బయటకు వచ్చేసి డోర్ క్లోజ్ చేద్దాం అనుకునే టైంకి ఆ రూమ్లో నుండి వార్డ్రూబ్లో ఏదో బయటకి పాక్కుంటూ వచ్చినట్టు తనకు కనిపించింది. ఇంకా భయమేసి వెంటనే రిసెప్షన్కి కాల్ చేద్దామని తన మొబైల్ కోసం చూసుకున్నాడు. కానీ తను ఆ కంగారులో మొబైల్ని రూమ్లోనే వదిలేశాడు. ఇంకా కారిడార్లో ఒక ఫోన్ ఉంటే వెంటనే రిసెప్షన్కి కాల్ చేసి చెప్పాడనమాట, ఇలా నా రూమ్లో ఏదో ఉంది, 2 డేస్ నుండి అది బాగా సౌండ్స్ చేస్తుంది, ఇప్పుడు చూస్తే అందులో నుండి ఏదో బయటకు వస్తున్నట్టు ఉంది, నాకు హెల్ప్ చేయండి వెంటనే అని కాల్ చేశాడు. ఆ రిసెప్షనిస్ట్కి వెంటనే ఏం మాట్లాడలేదు, సైలెంట్గా ఉందన్నమాట. ఏంటి ఏం మాట్లాడరు, సైలెంట్గా ఉన్నారేంటి అంటే అప్పుడు ఆ రిసెప్షనిస్ట్ కొంచెం కంగారుగా మాట్లాడింది. సార్ మీకు ఇచ్చింది మేము 12 కాదు, రూమ్ నెంబర్ 14, రూమ్ నెంబర్ 12 ఎప్పటి నుండో క్లోజ్లోనే ఉంది అని చెప్పింది.
ఇంకా దేవ్కి ఏం అర్థం కాలేదు, చాలా భయమేసింది. అలా ఫోన్ తన చెవి దగ్గరే పెట్టుకున్నాడు. ఈలోపు ఏదో వచ్చి తన కాలు పట్టుకున్నట్టు తనకు అనిపించింది. తను అలాగ భయంతో అలాగే షాక్లో నిలబడిపోయాడు. ఈలోపు మళ్ళీ తన చెవు దగ్గరకు వచ్చి ఎవరో మాట్లాడారు. ఏమన్నారంటే,
ప్లీజ్ నాకు హెల్ప్ చెయ్యి.
అండ్ మీకు కనుక వీడియో నచ్చితే మర్చిపోకండి, లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.